Hi friends, welcome back to our channel TeluguCineSpot. ఈ వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్లోని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మూవీకి సంబంధించిన అప్డేట్ వీడియోస్ అయితే ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. అయితే ఈ వీడియోలో మనం రీసెంట్ గా వచ్చిన కొన్ని మూవీలకు సంబంధించిన అప్డేట్స్ గురించి అయితే తెలుసుకుందాం. నెంబర్ 1 వచ్చేసి ప్రభాస్ అన్న కల్కి మూవీ అయితే మళ్ళీ పోస్ట్పోన్ అయ్యే ఛాన్స్ అయితే ఉందంట. ఈ మూవీ మీద ఎన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో మనందరికీ తెలిసిందే. అయితే ఈ మూవీ ఇప్పటికే 2 టైమ్స్ అయితే పోస్ట్పోన్ అయింది, మళ్ళీ పోస్ట్పోన్ అయ్యే ఛాన్స్ అయితే ఉందంట. మే 9కి ఈ మూవీ రిలీజ్ కావాల్సి ఉండే, కానీ ఇది పోస్ట్పోన్ అయ్యి మే 30కి రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉందని న్యూస్ అయితే వస్తుంది. ఇంకా ఈ కల్కి మూవీ పోస్ట్పోన్ కి సంబంధించి ఇప్పటి వరకు మూవీ టీం నుంచి ఎలాంటి క్లారిటీ అయితే లేదు. త్వరలోనే ఈ మూవీకి సంబంధించి క్లారిటీ అయితే రావచ్చు. అయితే ఈ మూవీ పోస్ట్పోన్ అవుతుందని అనడానికి మెయిన్ రీజన్ ఏంటంటే రీసెంట్ గానే ఈ కల్కి మూవీ నుంచి ప్రభాస్ గారిది పోస్టర్ అయితే రిలీజ్ అయింది. ఆ పోస్టర్ లో మీరు గమనించినట్టయితే ఎక్కడ ఈ మూవీకి సంబంధించి రిలీజ్ డేట్ అయితే లేదు. కాబట్టి ఈ మూవీ ఖచ్చితంగా పోస్ట్పోన్ అవుతుందని అయితే అనిపిస్తుంది. ఇక ఈ కల్కి మూవీ పోస్ట్పోన్ అవుతుందనే న్యూస్ ప్రభాస్ గారి ఫ్యాన్స్ కి చాలా అంటే చాలా బ్యాడ్ న్యూస్ అని చెప్పాలి. అయితే ఈ మూవీ పోస్ట్పోన్ అవుతుందని మీరు అనుకుంటున్నారా, లేదా మే 9కే రిలీజ్ కావచ్చు అని అనుకుంటున్నారా? కమెంట్ చేయండి. ఇక చివరిగా చెప్పేది ఏంటంటే ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఎవరైనా ఈ వీడియోని చూసినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో ప్రభాస్ గారి మూవీకి సంబంధించి ప్రతి అప్డేట్ వీడియో అయితే ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరిన్ని మూవీ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.